ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. రాష్ట్రంలో వెదర్ అప్డేట్ అయితే రిలీజ్ చేయడం జరిగిందండి. నేడు రేపు ఈ జిల్లాలకు భారీ వర్షాలు అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. వీడియోలో అన్ని వివరాలు అనేది తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుందండి. మొదటిసారి కనుక ఛానల్ చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు లైక్ చేయడం మర్చిపోతున్నారండి. మీరు లైక్ చేయడం వల్ల సమాచారం మరింత మందికి రీచ్ అవుతుంది. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. తెలంగాణలో రానున్న రెండు రోజుల పాటు తేలికపాటి నుంచి ఓ మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం అయితే తెలిపింది. ఈ మేరకు రాష్ట్రంలో పలు జిల్లాలకు ఎల్లో అలర్ట్ కూడా జారీ చేసింది. బుధవారం నాగర్ కర్నూలు, వనపర్తి, నారాయణపేట, జోగులాంబ గద్వాల్, వికారాబాద్, సంగారెడ్డి, మెదక్, కామారెడ్డి, మహబూబ్నగర్ జిల్లాలో అక్కడక్కడ ఉరుములు మెరుపులతో గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు వీచినట్లు వాతావరణ శాఖ పేర్కొంది. ఇక సూర్యాపేట, మహబూబాద్, వరంగల్, హన్మకొండ, జనగాము, సిద్దిపేట, భువనగిరి, రంగారెడ్డి, హైదరాబాద్, భూపాలపల్లి, ములుగు, కొత్తగూడెం, ఖమ్మం, నల్గొండ, మేడ్చల్, మల్కాజ్గిరి జిల్లాల్లో ఓ మోస్తారు వానలు కురిసే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక గురువారం అనగా ఈరోజు నాగర్ కర్నూలులో వనపర్తి, నారాయణపేట, జోగులాంబ గద్వాల్, వికారాబాద్, సంగారెడ్డి, మెదక్, కామారెడ్డి, మహబూబ్నగర్ జిల్లాల్లో అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ అయితే అధికారులు తెలిపారు. మొత్తానికి రానున్న రెండు రోజుల పాటు తేలికపాటి నుంచి ఓ మోస్తరు వర్షాలు కురిసే అవకాశం అయితే ఉంది. తెలంగాణ.